జై శ్రీరామ్. ఇవాళ సంగీత కార్యక్రమంలో మనం గత దాంట్లో మోహన్ రాగం, శంకరాభరణంలో అలంకారాలు ఎలా పాడుకోవాలో తెలుసుకున్నాం. అలాగే ఇవాళ మరొక జన్య రాగంలో మనం ఒక దాడుస్వరం ఎలా పాడుకుందాం. దాడుస్వరం ఏదైనా పాడుకోవచ్చు మనం. ఇవాళ దాడుస్వరం అసలు మామూలుగా ఒక జన్య రాగంలో ఎలా పాడుకుందాం. ఇది శుద్ధ సావేరి రాగం, శంకరాభరణ జన్యమే. ఇందులో గాంధారం నిషాదం ఉండవు. దీంట్లో దీన్ని మూర్ఛన పాడుకునేప్పుడు దీంట్లో అలంకారం పాడుకుందాం. సరి మా ప ద స స ద మ మ రే స. దీంట్లో మనం ఒక దాడుస్వరం పాడదాం. స ప మ రే స రే మ ప రి ద ప మ రి మ ప ద మ స ద ప మ ప ద స స మ ప ద స ద ప మ ద రి మ ప ద ప మ రి ప స రి మ ప మ రే స. ఇలాగే దేనికైనా మనం పాడుకోవచ్చు అన్నమాట. దీంట్లో మరి మనం ఒక స స రి రి మా మ రి రి స స రి రి మా మ ప ప రి రి మా మ ప ప మ మ రి రి మా మ ప ప the the మ మ ప ప the the ప ప మ మ ప ప the the స స స స the the ప ప ద స స the the ప ప మ మ the the ప ప మ మ ప ప the the ప ప మ మ రి రి ప ప మ మ రి రి మ మ ప ప మ మ రి రి స స. ఇలా జంట స్వరం పాడుకోవచ్చు. అంటే మనకి ఆ రాగంలో ఆ స్వరాలు వర్జించి పాడడం కూడా మంచి సాధన కావాలి. దాని గురించి మనం స్వరకల్పన వేసుకున్నప్పుడు, ఆలాపన తీసుకున్నప్పుడు చాలా సులభంగా ఉంటాయి. ఓకే, జై శ్రీరామ్.